హాయ్, హలో, నమస్తే. Welcome back to ప్రేమతో ఒక ప్రయత్నం. ఈ ప్రేమతో ఒక ప్రయత్నం అనే ఫుడ్ ప్రోగ్రామ్ అనాథలకు, ఎవరైతే ఆకలితో ఉంటారో, ఎవరైతే ఆహారం లేక బాధపడుచున్నారో అలాంటి వారికి, అలాంటి వారిని ఆదుకోవడమే మాకు ముఖ్య ఉద్దేశం. సో ఈరోజు ఇక్కడ కొంతమందికి ఆకలి తీర్చే అవకాశం దేవుడిచ్చారు. సో మామని చూస్తున్నాం కదా, మామ ఎంతో ఆనందంగా ఉంది. మామ చాలా నవ్వుతూ ఉంది మామ. ఈరోజు వెళ్ళిన ఓల్డేజ్ హోమ్లో ఎంత ఆప్యాయంగా పలకరిస్తూ ఉంది. విషయం ఏంటంటే ఈ ప్రేమతో ఒక ప్రయత్నం. సో టైటిల్ మా ప్రయత్నం ఏంటంటే ఎవరైతే అవస అవసరతలు ఉన్నారో వారి అవసరాలు తీర్చడమే మా ప్రయత్నం. ఆకలితో ఉన్నారు వారి ఆకలి తీర్చడమే మా ప్రయత్నం. ఎవరికైతే సహాయం కావాలో వారికి సహాయం చేయడమే మా ప్రయత్నం. సో అది మా టీం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఆ ఉద్దేశంతో అందరం కూడా అందరం మా టీం అందరం కూడా మా వంతుగా ప్రయత్నం చేస్తూ వస్తున్నాము, చేస్తూ ఉంటాము కూడా. ఎవరైతే ఆపదలో ఉంటారో, ఎవరికైతే సహాయం కావాలో, ఎవరికైతే ఆహారం కావాలో, ఎవరికైతే అవసరం ఉందో వారందరికీ కూడా మేమంటూ మేము సైతం లేక మా వంతుగా మా వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. అదే ఈ ప్రేమతో ఒక ప్రయత్నం. సో ఆ విధంగానే ఈ రీసెంట్గా ఈ జస్ట్ ఈ వన్ వీక్లో జస్ట్ ఒక టూ ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళడం జరిగింది ఒకే రోజు, at a day. So two old age home వెళ్ళి ఆ రెండు చోట్ల మేము ఫుడ్ పెట్టడం జరిగింది. సో ఇలా మేము చేస్తూ అనే కొంతమందికి సహకారంగా ఉన్నాం. వృద్ధులకు ఇలా మా వంతుగా సహాయం చేస్తూ, ఎందుకంటే వీళ్ళకి నిజంగా భయ వీళ్ళ పరిస్థితి చాలా దారుణం. వాళ్ళతో వాళ్ళు జస్ట్ మాట్లాడితే చాలు వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది. సో నేను ఏం చెప్పదలుచుకున్నానంటే మేము కొంతమంది జస్ట్ మేము ఒక పాతిక మంది కుర్రోళ్ళం అంతే. సో పాతిక మంది ముందుకు వచ్చారు కనుక ఏదో కొంతమందికైనా హెల్ప్ దొరుకుతుంది, లేక సపోర్ట్ వాళ్ళకి ఫుడ్ దొరుకుతుంది భయ్యా. సో ఇప్పుడు కూడా ఎవడో వస్తాడు ఎవడో చేస్తాడని కూర్చునే బదులు ఎవడో చేస్తాడో లేక ఎవడో వస్తాడు కదా వాడు వచ్చాక వాడు ఇస్తాడు అని కూర్చో కూర్చునే బదులు మనమే ఇనిషియేట్ తీసుకొని మనమే ఆ పనిని మనము లేక ఎవరికైతే అవసరం ఉందో మనమే వారికి సహాయం చేసేలా ఉండాలి. ఎవరి కోసం ఎదురు చూడడం అది అది కాదు, కానీ ఎవరో చేస్తారని కూర్చుంటే చాలా మనకు వచ్చేవి కాదు. ఎవరో చేస్తారని కూర్చుంటే మనకి స్వాతంత్రం వచ్చేది కాదు. ఎవరో చేస్తారని కూర్చుంటే మనము చాలా చూసేవాళ్ళం కాదు. సో ఎవరి కోసమో చూసే బదులు, ఎవరి కోసమో మనము వెయిట్ చేసే బదులు నువ్వే వెళ్ళి అక్కడ ఉన్న ఆ అవసరాన్ని తీరిస్తే, నీ వంతు ప్రయత్నం నువ్వు చేస్తే ఖచ్చితంగా నీ వెనకాల చాలామంది వస్తారు. సో ఫస్ట్ నేను ఒక్కనే వచ్చాను, ఒక్కనే ఇరవై ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక్కనే వచ్చాను. నేను కూడా నాకు ఎందుకు అనుకుంటే బహుశా ఇది ముందుకు వచ్చేది కాదు. ఎవరో చేస్తారని కూర్చుంటే ఇది ముందుకు వెళ్ళేది కాదు. నేను ఒక అడుగు వేశాను, నాతో పాటు చాలామంది అడుగు వేశారు. సో నువ్వు కూడా అలాగ ఉండాలి. మనము అందరం అలా అలా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలం. అది ఒక ఒక మనిషికి సహాయం చేయడం మాత్రమే కాదు, కానీ ప్రతి విషయంలో, నీ ఫ్యూచర్ విషయంలో కానీ, నీకన్నా గోల్స్ విషయంలో కానీ, లేక నీకేమైతే ఉన్నాయో వాటిని సాధించే విషయంలో కానీ, ఏ విషయంలో అయినా సరే ఎవడో చేస్తాడని కూర్చుంటే ఏది ముందుకెళ్ళదు. కాలం ముందుకెళ్ళిపోతావు, కాలం ముందుకెళ్ళిపోద్ది కానీ నువ్వు ముందుకెళ్ళలేవు. అలా కాకుండా నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను అని అడుగు ముందుకేస్తే ఖచ్చితంగా అన్నీ సాధ్యమవుతాయి. సో దానికి నిదర్శనం మా టీం. ఒక్కనే వచ్చాను, ఎన్ని సంవత్సరాలు దిగ్విజయంగా నడుస్తూ ఉంది. ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న ఇద్దరు కూడా కొత్త కొత్త కుర్రోళ్ళు. ఇంకా పాత వాళ్ళు జస్ట్ వాళ్ళు వాళ్ళు జస్ట్ అలా ఉంటారు అంతే వాళ్ళు. ఇప్పుడు కొత్త వాళ్ళు, కొత్త టీం, కొత్త మనం అనేది ముందుకేస్తే, అడుగు ముందుకేస్తే ఖచ్చితంగా అన్నీ అవుతాయి. కనుక మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. సాధించాలని పట్టుదలతో అడుగు ముందుకు వేయండి. ఆ పట్టుదల లేక నేను సాధించాలన్న ఆ కోరికే నేను ముందుకు తీసుకువెళ్తుంది. సో నాకు సహాయం చేయాలని ఉంది ఉండేది, కోరిక ఉంది. కోరుకు కోరికతో కూర్చోలేదు నేను, బట్ అడుగు ముందుకు వేసాను. అడుగు ముందుకు వేసాను కాబట్టి ఇన్ని సంవత్సరాలాగా మీ ముందులా ఉండగలిగాను. సో అది అదే అందువల్ల ఈ ప్రేమతో ప్రయత్నం ఉంది కనుక మనం కూడా అడుగు ముందుకు వేద్దాం. ఖచ్చితంగా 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 మనము అడుగు ముందుకు వేసినప్పుడు ఖచ్చితంగా అన్నీ సాధించగలుగుతాం. Thank you so much.